హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనము నామకరణం వీడియో చూసేద్దాం. మూడు నెలల క్రితము మీకు శ్రీమంతం వీడియో చూపించాను కదా. ఇప్పుడు ఆ శ్రీమంతం వీడియోలో ఉన్న విభశ్రీకి పాప పుట్టింది.
నవ్వుతున్నావా?
ఈ అమ్మాయే చూడండి ఎంత చక్కగా ఉంది.
నువ్వేనా? నువ్వేనా నవ్వేది? ఎవరు వాళ్ళు నవ్వేది? ఎవరు?
ఈ అమ్మాయి నామకరణం, ఈ పాప నామకరణం ఈ రోజు అంటే బారసాల మహోత్సవం అంగరంగ వైభవంగా చాలా ఉత్సాహంతో ఆనందోత్సాహాల మధ్యన అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఆ? అబ్బో అబ్బో నవ్వేది? ఆ?
వీళ్ళిద్దరే చూడండి, ఈ పాప అమ్మ నాన్న, డాక్టర్ భరత్ అండ్ డాక్టర్ విభశ్రీల ముద్దుల కూతురు నామకరణ మహోత్సవం చూద్దాం రండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాప నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చల్లగా నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవునా? ఆ.
అలాగే తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, వాళ్ళలాగానే తను కూడా మంచిగా చదువుకొని పెద్ద డాక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? పాపను చూడండి, నేను కూడా ఎత్తుకుంటుంటే పాప ఏడుస్తూ ఉంది. పాపని ఆశీర్వదించాలనుకుంటే మీరు లైక్ చేస్తే పాపను ఆశీర్వదించినట్టే. ఓకేనా? తప్పకుండా లైక్స్ ఇవ్వ ఇస్తారనే అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చిలక పలుకులకు చిలకలు బోర్ల పడితే బొబ్బట్లు, అడుగులు వేస్తే అరిసెలు, బిజీగా ఉంటుంది తప్లెంట్లు, అలాగే పాకినందుకు పల్లి ఉండలు, కూర్చుంటే అల్లరికి చిల్లర, ఇలాగా కూర్చుంటే కాజాలు, పళ్ళు కొరుకుతే బఠానీలు, ఇట్లా రకరకాలుగా ఈ అమ్మాయి పాప కోసం ఇవన్నీ చక్కగా తన చేతులతోనే స్వయంగా చేసిందంట అండి. ఎంత బాగున్నాయో కదా, నిజంగా ఎంత బాగున్నా, ఎంత ఓపికనో కదా విభశ్రీకి. ఈరోజు విభశ్రీ కూతురి నామకరణ మహోత్సవం ఏం పేరు పెట్టారు ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఇది పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ కూడా ఉంది అండి. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది అని కారణంగా రెండు భాగాలుగా విభజించాను. ఇప్పుడు విభశ్రీ and భరతులు ఇద్దరు కూర్చొని గౌరీ పూజ చేసి అమ్మాయికి
Hello hello ready one two three hello hello mic testing please. Hello
ఈ నామకరణ
నామకరణ మహోత్సవాన్ని
hello
మహోత్సవం పార్ట్ వన్ మాత్రమే, ఇది పార్ట్ టూ ఉంది అండి.
చూసేద్దాం రండి.
ఆ వీడియో లెంత్ అవుతుందన్న కారణంగా రెండు విభా రెండు విడతలుగా చేశాను.
hello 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 ready one two three hello.
ఇది పార్ట్ One video, నామకరణం మహోత్సవం వీడియో. పార్ట్ టూ రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? చూసేద్దాం రండి.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అభీష్టాసిద్ధ్యర్థం భూయో యస్సురైరపి సర్వవిఘ్నైః తస్మై మహాగణాధిపతయే నమః. మహాగణపతి దేవతా. ఓం నారాయణాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ స్వాహ. మాధవాయ నమః. చేయగలుగుతాం. గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. కృష్ణాయ నమః. ఋషికాయ నమః. లోకుదాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. అంగుళీయ నాసికా సమర్పయామి. మరి నక్షత్రాలు వేయండి. వస్త్రాక్షరాన్ని సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతైర్యస్య ప్రోత్సాహం ఆయుష్యవృద్ధ్యం శుభ్రమిఘ్నోవేదం వస్తుతయ్యః ఉపవిధానమక్షరాన్ని సమర్పయామి. గంధం గంధద్వారాం ధనాదర్యామధ్య పుష్పాంగరహిణి ఆయనే దేవరాయనే ధ్రువార్హంతు పుష్పణైః ప్రదాచపుండరీకాణి సముద్రస్య గృహాణి ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద. భోదనాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం నమో స్కంధాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షోరబాహవే రాజాపత్యం పవిత్రం కలశముఖ సముద్రే గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. మీ భార్య తగిలించండి. పాప కూడా అమ్మాయి ఇక్కడ చూడమ్మా. వంశం వంశాభివృద్ధిరస్తు. పాప కింద పట్టుకుని పాపం తగిలించండి అందరికీ. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. శాంతి పుష్టి తుష్టి చాస్తు. గోత్రం చెప్పండి. ఎండల గోత్రాభివృద్ధిరస్తు. ఇంటి పేరు మధ్య వంశాభివృద్ధిరస్తు. ప్రాజాపత్యం పవిత్రం శతోద్యమ గుయమయం. పాప కూడా భావాన్యపరంతుమా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యమ గురణ్మయం తేన బ్రహ్మ విదోవయం భూత బ్రహ్మ పరీమహే ఇంద్రసురేదేశ.
ఏది ఏది?
ఓం తద్విష్ణో భరమపదం సూర్యః దివీవ చక్షురా సర్వం తద్విప్రాసో.
హాయ్ చెప్పండి, ఇక్కడ చూడండి. ఆ, అట్లా.
ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనది
ప్యాకెట్
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
వ్యవహారణార్థే పాప యావత్తు వ్యవ వాసనాంతే నక్షత్రణాంతే వ్యవహారాంతే దీర్ఘాయుర్భవ. వాదనాంతే నక్షత్రణాంతే వ్యవహారాంతే దీర్ఘాయుర్భవ దీర్ఘాయుర్భవ. ఓం నమో నమో భవతి జాయమానో నాంగే వేదగ్రే భాగం సర్వస్యాత్యై సర్వస్య గోవింద హరి గోవింద. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వరద గోవింద హరి గోవింద. సూర్యః వాగ్దీర్ఘావో భవంతు నః. నామకరణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ఆదిత్యాయ భాగాంగ్రహణామత్యంతానుకూల్యతమ ప్రసాదసిద్ధిరస్తు. ఐదు మంది అక్షతలు వేయండి. కళ్ళ మీద పడకుండా కళ్ళు కూర్చోాలి. శతమానం భవతి శతాయు. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో గంగాదేవ్యై నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. గంగాదేవతాభ్యో నమః. గంధాది సకలాహారనై స్వస్తిమస్తు. సర్వోపచార పూజాం సమర్పయామి. గంగాదేవ్యై నమః. గంధాది సకలా తీయాల అట్లా ఐదు బిందెలు నిండాల. కొంచెం కొంచెం పోయలేమరా.
ఇక్కడ చూడండి, గంగమ్మ నుంచి నీళ్లు తీసినట్టు, బాయిల నుంచి నీళ్లు సేదినట్టు ఎంత చక్కగా డెకరేషన్ చేసి అలరించారో కదా. భలే సాంప్రదాయంగా ఏవేవి చేయాలి అనేది అన్నీ సాంప్రదాయంగా చాలా చక్కగా చేశారండి. ఈ కార్యక్రమం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉయ్యాల వేసే కార్యక్రమం ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతగానో మీకు ఈ వీడియో నచ్చుతుంది. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, విభశ్రీ కూడా పాపను ఎత్తుకొని వచ్చింది. ఇంకా ఇక్కడ అందరూ పాపను ఉయ్యాల్లో వేయడానికి ఉయ్యాలను చూడండి ఎంత చక్కగా అలా అందంగా అలరించారు. ముందుగా
ఉయ్యాల్లో వేయడానికి ఒక రాయినికి బ్లౌజ్ పీస్ చుట్టి ముందుగా పాపను పడుకోబెట్టరు, ఆ రాయిని పడుకోబెడతారు అన్నట్టు. ఈ బారసాల కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కలిశాన్ని చూడండి, కింద ఉయ్యాల కింద నుంచి తీసుకువచ్చి ఉయ్యాల పై నుంచి, అలాగే బిడ్డను కూడా ఉయ్యాల కింద నుంచి తీసుకొస్తారు. బారసాల అంటే ఏంటి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. బుడ్డ బిడ్డ పుట్టిన తర్వాత మొదటిసారి ఊయలలో వేసే కార్యక్రమాన్నే బారసాల లేదా నామకరణం అంటారు. దీని అసలు పేరు బాలసారే, అది వాడుకలో వచ్చేసరికి బారసాలగా అయ్యింది. బారసాల ఎప్పుడు ఎన్నో నెలలో జరుపుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బారసాల సాధారణంగా పిల్లలు పుట్టిన పదకొండవ రోజు లేదా పదహారవ రోజు లేదా ఇరవై ఒక్క రోజు, మూడవ నెలలో లేదా ఐదవ నెలలో చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయికి మూడవ నెలలో నామకరణ మహోత్సవం జరుపుతున్నారు. కొందరు జన్మ నక్షత్రం ప్రకారము పేరు పెడతారు, మరికొందరు వారికి ఇష్టమైన పేరును పెడతారు. సాంప్రదాయ పాటలు పాడటానికి మహిమలు మహిళలు ఊయల చుట్టూ గుమికూడుతారు. చూడండి, అందరూ ఊయల చుట్టూ గుమికూడి అలాగా పాటలు పాడుతున్నారు. రామలాలి మేఘ శ్యామలాలి తామరసానయన దశరథ తనయాలాలి, రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయాలాలి, రామలాలి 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 రామలాలి. అచావదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగెదాకా నిదురపోవురా. అచావదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగెదాకా నిదురపోవరా. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయాలాలి, రామలాలి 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 జో జో రామ
అని ఇలాగా అందరు పాటలు పాడుతూ ఉన్నారండి. <laughs> ఇక్కడ మేనత్త కూడా చక్కగా పాడ పాటలు పాడుతున్నారు. ఇంకా
వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, లాలి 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 అని ఎన్ని రకాలుగా పాటలు పాడుతున్నారు. నేను రెండు మూడు రకాల పాటలు పాడి మీకు వాళ్ళు ఏమేమి పాడారో ఇవన్నీ వినిపిస్తున్నానండి. పాట నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక్కొక్కరు పాపకు తెచ్చిన ఐటమ్స్, గజ్జెలు, అలాగే ఉంగరాలు, గొలుసులు అన్నీ పాపకు వేస్తూ ఉన్నారండి. మీరు చూస్తూ ఉండండి. జో జోలమ జోలా జే జేలా జోలా జే జేలా జోలా అని సాంగ్ ఉంది కదా, అది కూడా పాడానండి. నీలాల కన్నులకు నితమల్లే పూల జోలా, నితమల్లే పూల జోలా, ఓ హాయి హాయి, ఓ హాయి హాయి. ఏడు కొండల ఎంకన్నా ఎప్పుడనగా నిదరోయే, ఎప్పుడనగా నిదరోయే అని సాంగ్ చాలా అద్భుతంగా పాడారు. ఇక్కడ విభశ్రీ కార్యక్రమాన్ని గురించి మాట్లాడుతున్నారండి. ఆ ఈరోజు వాళ్ళ పాప నామకరణ మహోత్సవం ఎలా జరిగింది ఏంటి అనేది, ఈరోజు అమ్మవారి పేరు అలాగే ఆ అయ్యవారి పేరు స్వామివారి పేరు కలిసేటట్టుగా అమ్మాయి పేరును ఇప్పుడు మీకు చూపిస్తారు, చూడండి. ఓకేనా? మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందనే అనుకుంటున్నాను. చూడండి, అమ్మాయి పేరు ఇప్పుడు రిలీవ్ చేస్తారు. చాలా అద్భుతమైన పేరు, మేదిని రుద్ర అనే పేరును నామకరణం చేశారు. చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు, చూడండి ఎంత బాగుందో కదా. వీడియోలో చక్కగా ఉంది పాప. ఉయ్యాల్లో అయితే ఎంత చక్కగా పడుకుందో. ఇంకా బారసాల మీకు చెప్పాను కదండి, సాధారణంగా పదకొండవ రోజు లేకపోతే పదహారవ రోజు లేకుంటే ఇరవై ఒక్క రోజు మూడవ నెలలో చేస్తూ ఉంటారు. అలాగే ఊయల చుట్టూ అందరూ మహిళలు గుమిగూడుతారు. ఈ కార్యక్రమంలో తల్లిని గౌరవిస్తారు, బిడ్డను, కుటుంబం, సమాజంలో పెద్దలు కూడా ఆశీర్వదిస్తారు. తండ్రి కానీ మేనత్త కానీ శిశువు పేరును శిశువు చెవిలో మూడుసార్లు గుసగుసలాడుతూ చెబుతారు. కొందరి ఇళ్లల్లో పళ్ళెంలో పరిచిన బియ్యం మీద కూడా ఈ పేరును రాస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మాయి తల్లిదండ్రులు బిడ్ పుట్టిన బాబుకో లేక పాపకో బట్టలు పెట్టాలి. మన సాంప్రదాయం ప్రకారం వచ్చిన వారికి చుట్టాలకు భోజనం పెట్టి పండు తాంబూలాలు పెట్టవచ్చు. ఇదే రోజున ఊయలలో వేయటం కార్యక్రమాన్ని కూడా చేస్తారు.